హలో అండి, ఎవరైతే ఓలా స్కూటీ కొనుక్కోవాలనుకుంటున్నారో ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఇది నా కంప్లీట్ ఓన్ జెన్యూన్ రివ్యూ. నేను తీసుకొని ఒక టూ మంత్స్ అవుతుంది. ఈ టూ మంత్స్లో నేను ఎలాంటి ఇష్యూస్ ఫేస్ చేసా, సర్వీస్ వైజ్గా అయినా కానీ, స్కూటీలో కానీ, ఛార్జింగ్ టైంలో కానీ, దీని పర్ఫార్మెన్స్ వైజ్గా కానీ ఎలాంటి అబ్జర్వేషన్స్ నేను ఫేస్ చేశానో ఇవన్నీ ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నానండి. మీరు చూసినట్టయితే ఇది రెడ్ వెలాసిటీ మో variant S one X three kilo watt. వాళ్ళు చెప్పినట్టుగానే మీరు స్పెసిఫికేషన్ చూసినట్టయితే five to seven hours charging time పట్టిద్ది. అండ్ ఇది కీ వేరియంట్ అండి. మన రెగ్యులర్ స్కూటీ లాగానే కీ ఆన్ ఆఫ్, బూట్ సీట్ కింద అది బూటింగ్ స్పేస్ ఓపెన్ చేయడానికి ఇచ్చారు. హ్యాండిల్ లాక్ అనేది ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో మనకు వచ్చేసరికి త్రీ మోడ్స్ ఉంటాయి మనకి. మీరు ఎప్పుడైతే స్కూటీని పార్క్ చేస్తారో, స్టాండ్ వేస్తారో, అది ఆటోమేటిక్గా పార్కింగ్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. ఒక సేఫ్టీ ఫీచర్ ఏంటంటే మనకి యాక్సలేటర్ ఇచ్చినా కానీ వెళ్ళదనమాట స్కూటీ. మీరు చూసినట్టయితే పార్కింగ్ మోడ్లో ఉంటే దీన్ని డిజేబుల్ చేయాలంటే స్టాండ్ తీసేసిన తర్వాత మనం ఈ ఫ్రంట్ బ్రేకు ఇది పట్టుకుంటే నార్మల్ మోడ్కి, ఇది front button power button change చేస్తే మనకి మోడ్స్ అనేవి చేంజ్ అవుతుంది. మళ్ళీ దీన్ని పార్కింగ్ మోడ్లో పెట్టాలంటే మళ్ళీ ఈ ఈ బ్రేక్ అను ఈ పవర్ బటన్ ప్రెస్ చేస్తే మనకి పార్క్ మోడ్లోకి వెళ్తే, దీన్ని డిజేబుల్ చేయాలంటే ఇలా నార్మల్ మోడు ఒకటి. వన్స్ నార్మల్ మోడ్లోకి వచ్చిన తర్వాత ఇది వన్ ఆఫ్ the mode అనమాట. మనకి త్రీ మోడ్స్ ఉంటాయి దీంట్లో, normal mode, eco mode, sport mode. నేను స్పోర్ట్ మోడ్ అనేది డిజేబుల్ చేసుకున్నా, ఎందుకంటే నాకు అవసరం లేదు కాబట్టి సేఫ్టీ కింద. ఇంకోటి ఏమంటే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే నార్మల్ మోడ్లో బ్యాటరీ సెవెంటీ పర్సెంట్కి సెవెంటీ వన్ కిలోమీటర్స్ చూపిస్తుంది. ఇది ఒకటి మీరు మైండ్లో పెట్టుకోవాలండి. బ్యాటరీ ఎంతైతే పర్సంటేజ్ చూపిస్తుందో నార్మల్ మోడ్లో దానికి plus or minus one kilometre ఎక్కువ కానీ తక్కువ కానీ రేంజ్ అనేది చూపించిద్ది అనమాట, ట్రాఫిక్ సిచ్యువేషన్స్ బట్టి. కానీ ఎక్కువ మోడ్లో ఏంటంటే మనకి ఎక్కువ మైలేజ్ చూపించిద్ది. స్పోర్ట్ మోడ్లో ఇంకా తక్కువ చూపించవచ్చు నార్మల్ మోడ్ కంటే, ఎందుకంటే హై స్పీడ్ వెళ్తుంటాం కాబట్టి బ్యాటరీ అనేది తొందరగా డ్రైన్ అవుతుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే ఆడోమీటర్ నాది ఎయిట్ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళింది టూ మంత్స్ గాను. నేను ఎక్కువ ఎక్కువ మోడు నార్మల్ మోడే యూస్ చేస్తా సిటీ ట్రాఫిక్ కండిషన్స్ని బట్టి. ఇంకొకటి, మీరు ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకున్నప్పుడు అందరికి అజంప్షన్ ఏముండిద్దంటే, నేను తీసుకునే ముందు నా అజంప్షన్ ఏముందంటే లైక్ మన మొబైల్ లాగా బ్యాటరీ ఉండిద్ది, ఒక ఛార్జింగ్ పెట్టుకుంటే స్లోగా డ్రైన్ అవుతూ ఉండిద్ది, మనం యూస్ చేసినా కానీ అట్లీస్ట్ ఒక one or day two days charging వచ్చింది అనుకుంటాం. కానీ అలా రాదండి. ఎలక్ట్రిక్ స్కూటర్కి వచ్చేసరికి మీరు ఎవ్రీ వన్ కిలోమీటర్ ట్రావెల్ చేసే కొంది బ్యాటరీ అనేది వన్ పర్సెంట్ అనేది కన్ఫామ్గా డ్రైన్ అయిపోతుంది. సో ఇది అనేది మైండ్లో పెట్టుకొని ఛార్జింగ్ ఎక్కేటప్పుడు మటుకు ఎవ్రీ టూ మినిట్స్కి వన్ పర్సెంట్ అనేది ఛార్జింగ్ ఎక్కిద్ది. ఇది కూడా ఒక మైండ్లో పెట్టుకోండి. మీరు ఏమనుకుంటారంటే హండ్రెడ్ పర్సెంట్ బ్యాటరీ ఉంది కదా, బ్యాటరీ అనేది స్లోగా డ్రైన్ అవుతుండిద్ది అనుకోవచ్చు. కాదు, వన్ ఎవ్రీ వన్ కిలోమీటర్ కన్ఫామ్గా వన్ పర్సెంట్ బ్యాటరీ అనేది డ్రైన్ అయిపోతుంది. అది ఇర్రెస్పెక్టివ్ ఎక్కువ మోడ్ అవ్వచ్చు, నార్మల్ మోడ్ అవ్వచ్చు, స్పోర్ట్ మోడ్ అవ్వచ్చు, ఏ మోడ్ అన్న అవ్వచ్చు.
వన్ పర్సెంట్ అనేది కన్ఫామ్‌గా వన్ కిలోమీటర్‌కి డ్రైన్ అయిపోతది. ఓకేనా? ఇంకోటి ఏమంటే నేను అబ్జర్వ్ చేసింది ఇది, నేను చాలా వీడియోస్ చూసాను కానీ ఎవరు ఈ పాయింట్ కవర్ చేయలేదు. ఇది నేను స్పెసిఫిక్‌గా చెప్తున్నాను, మైండ్‌లో పెట్టుకోండి. ఇంకోటి ఏమంటే ఎవరైతే ఆఫీసు ఒక ten to twenty kilometres below ఉండిద్దో వాళ్ళ ఆఫీస్ అయినా కానీ, పనిచేసే ప్లేస్ అయినా కానీ, వాళ్ళ డైలీ యూసేజ్ ఒక టెన్ నుంచి ట్వంటీ కిలోమీటర్స్ బిలో ఉన్న వాళ్ళకైతే ఈ స్కూటీ చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే ఇది మీరు ఒక్కసారి హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ అయిన తర్వాత ఈజీగా టూ అండ్ హాఫ్ డేస్ తర్వాత మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇంకా మీకు బ్యాటరీ పర్సంటేజ్ ఉండిద్ది కాబట్టి. లేదా ఎవరైతే డైలీ ఒక ఫార్టీ టు ఫిఫ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ చా ట్రావెల్ చేయాలా అన్నోళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది. కాకపోతే వాళ్ళు డెస్టినేషన్ రీచ్ అయిన తర్వాత మళ్ళీ ఛార్జ్ పెట్టుకోవాలి మళ్ళీ రిటర్న్ హోమ్ అయ్యేటప్పుడు. అలాంటి వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది ఇది. ఇంకా ఇష్యూస్ వచ్చేసరికి నాకు ఒక్కసారి మటుకు ఈ టూ మంత్స్లో ఛార్జింగ్ ఇష్యూ అని చెప్పి వచ్చింది. ఛార్జింగ్ ఛార్జర్ కనెక్ట్ చేసినప్పుడు మనకి charging issue please contact support అని చెప్పి ఆ డిస్ప్లేలో డిస్ప్లేలో చూపించింది అనమాట మనకి. నేను ఏం చేశానంటే ఆ ఇష్యూని ఫిక్స్ చేయడానికి ఆ డాష్ బోర్డ్ని రీబూట్ చేశాను అనమాట. మనకి రివర్స్ మోడ్ క్రూజ్ కంట్రోల్ అను పవర్ బటన్ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా అనేది రీబూట్ అవుతుంది అనమాట. దానివల్ల నాకు ఆ సాఫ్ట్వేర్ గ్లిచ్ ఏదైతే ఉందో రిజాల్వ్ అయిపోయింది అనమాట ఆటోమేటిక్గా సర్వీస్ సెంటర్ని రీచ్ అవ్వటం ముందే. ఇంకోటి మనకి డిసెంబర్ కానించి వీళ్ళు హైపర్ సర్వీస్ అందుబాటులోకి తెస్తున్నా అన్నారు. ఈ హైపర్ సర్వీస్ వల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ అవుతాయి అంటే, if in case నా స్కూటీ రిపేర్ వచ్చిందనుకోండి, నాకు ఒక స్పేర్ స్కూటర్ అరేంజ్ చేస్తారు. ఇష్యూ రిజాల్వ్ అయ్యేంత వరకు నేను దాన్ని వాడుకోవచ్చు అనమాట. ఇంకోటి ఎంప్లాయీస్ని కూడా, సర్వీస్ ఇంజనీర్స్ని కూడా చాలామందిని హైర్ చేసుకుంటున్నారు థర్డ్ పార్టీ ద్వారా. అది కనుక మనకి అందుబాటులోకి వచ్చిందంటే ఇష్యూస్ కూడా తొందరగా రిజాల్వ్ అయిపోతాయి. ఇంకొక పాయింట్ ఏమంటే ఇక్కడ మీరు డాష్ బోర్డ్లో ఇది అబ్జర్వ్ చేసినట్టయితే మనకి ఈ టూ ఆప్షన్స్ ఎక్స్ట్రా ఇచ్చారండి ఓలాలో. ఇది వచ్చేసరికి రివర్స్ మోడ్. మీరు స్లోప్ ఏమన్నప్పుడు ఈ రివర్స్ మోడ్ బటన్ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా రివర్స్ వెళ్ళిపోతుంది అనమాట. మనం కొంచెం త్రోటల్ ఇవ్వాలా, ఇస్తే మనకి రివర్స్లో కూడా వెళ్ళిపోవచ్చు. ఇది వచ్చేసరికి క్రూజ్ కంట్రోల్. ఈ ఆప్షన్ చాలా బెస్ట్ అండి. మీరు ఎప్పుడన్నా హైవే ఎక్కినప్పుడు రె కంటిన్యూస్గా ఈ త్రోటల్ ఇవ్వకుండా యాక్సలేటరు మీరు ఇది ఒక సర్టైన్ స్పీడ్ వెళ్ళిన తర్వాత సెవెంటీ స్పీడ్ రీచ్ అయిన తర్వాత మీరు ఈ బటన్ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా మీకు సెవెంటీ మీద వెళ్ళిపోతుందండి. దాన్ని కనుక మీరు డిజేబుల్ చేయాలనుకుంటే లైట్గా కొంచెం యాక్సలేటర్ ప్రెస్ అన్న చేయండి, ఆ త్రోటల్ ఇవ్వనివ్వండి, లేదంటేనేమో బ్రేక్ అన్న ప్రెస్ చేసినా కానీ ఆటోమేటిక్గా డిజేబుల్ అయిపోతుంది. ఈ ఆప్షన్స్ అనేవి నాకు చాలా కొత్తగా అనిపించినాయి, చాలా యూస్ఫుల్గా ఉన్నాయి. ఎప్పుడన్నా హైవేలో ట్రావెల్ చేసేటప్పుడు కంటిన్యూస్గా యాక్సలేటర్ ఇవ్వాల్సిన పని లేదు, క్రూజ్ ఆన్ చేసుకుంటే చాలు, మనం ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. ఇదండి నాకు కంప్లీట్గా ఓనర్ రివ్యూ. ఇష్యూస్ అంటే చెప్పాను కదా, ఒకే ఒక్కసారి ఛార్జింగ్ ఇష్యూ అని చెప్పి వచ్చింది. కానీ ఆటోమేటిక్‌గా అది డాష్‌బోర్డ్‌ని అదే ఓలా స్కూటర్‌ని రీబూట్ చేసిన తర్వాత సాఫ్ట్‌వేర్‌ని ఇష్యూ అనేది రిజాల్వ్ అయింది. ఇక పర్ఫార్మెన్స్ వైస్‌గా వస్తే నేను కంప్లీట్‌గా సాటిస్ఫై అయ్యానండి. ఈ టూ మంత్స్‌లో నేను మీరు చూసినట్టయితే eight forty five kilometres travel చేసా. ఆల్మోస్ట్ ఒక రెగ్యులర్ స్కూటీ ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ ఇచ్చిద్దాము మంచి మైలేజ్ ఇచ్చే స్కూటీ. నాకు అంత పెట్రోల్ సేవ్ అయింది అనుకోవాలి అమౌంట్. ఒకటి మైండ్‌లో పెట్టుకోండి. చాలామంది యూట్యూబ్‌లో రివ్యూస్ కోసమో లేదంటేనేమో ఆహ్, నిజంగా ఇష్యూస్‌ని ఫేస్ చేస్తున్నారో తెలియదు గానీ, చిన్న ఇష్యూని కూడా పెద్ద కాంప్లికేట్‌గా చేస్తున్నారు. ఏ స్కూటీ ఏదన్నా గానీ రిపేర్ వచ్చిద్ది. కానీ మనకి ఎన్ని డేస్‌లో రిజాల్వ్ అవుతుంది అన్నది ఒకటి మైండ్‌లో పెట్టుకొని మీరు ఓన్ డిసిషన్ తీసుకోండి. నేను కొనమని చెప్పట్లేదు. కానీ మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్‌కి ఒక మంత్‌కి ఒక three thousand, four thousand petrol amount మిగిలినా గానీ మనకు ప్రశాంతంగా ఉండొచ్చు. ఎవరైతే షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తారో వాళ్ళకి చాలా హెల్ప్‌ఫుల్ అయితది. ఇష్యూస్ రావని చెప్పట్లేదు. ఇష్యూస్ వస్తాయి. వాళ్ళు సార్ట్ ఔట్ చేస్తున్నారు. But at the same time మనకు కొంచెం మనీ సేవింగ్స్ కావాలా, కొంచెం పర్వాలేదు ఇష్యూ వచ్చిన టూ, త్రీ డేస్ నేను ఆగలను, వేరే ట్రాన్స్‌పోర్ట్ అరేంజ్ చేసుకోగలను అనుకున్న వాళ్ళు మటుకు కన్ఫర్మ్‌గా ఇది తీసుకోండి అనమాట. మీకు అట్‌లీస్ట్ మనీ అయినా సేవ్ అవుతాయి పెట్రోల్ ఖర్చుల వారుగా. ఇలాంటి మరిన్ని జెన్యూన్ రివ్యూస్ కోసం ఈ ఛానల్‌ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే సబ్స్క్రైబ్, లైక్ నాకు చాలా హెల్ప్‌ఫుల్ అవుతుంది, చాలా పుషప్ ఇచ్చిద్దండి. Thank you అండి.